విలేకరుల సోదరులకు నమస్కారము. మన ఈరోజు ఈ చర్చించే విషయం ఏదంటే, ఈ కరువు వచ్చినా వరదలు వచ్చినా మనం రైతులకు ఎలాంటి సహాయం చేయకపోగా మనం సానుభూతి మాత్రమే చూపుతున్నాము. అంటే మనం పంటలు పెట్టినప్పుడేమో ఎండిపోతా అంటే వర్షం లేక ఎండిపోతున్నా, ఇత్తనం పడకపోతేనేమో అప్పుడు మనం సానుభూతి చూపిస్తున్నాం. ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు కూడా తీరా పంట కోతకొచ్చి చేతికొచ్చిన టైంలో వరదల పాలైతే కూడా మనం సానుభూతి చూపిస్తున్నాం తప్ప వాళ్ళకి ఎటువంటి సహాయము, తక్షణ సహాయం అందడం లేదు. ఇప్పుడేమో పూర్తిగా ఏది పంట నోటికాడికి వచ్చిన పంట రైతులు కలాల్లో ఉన్నది, పొలాల్లో ఉడక కోతకు వచ్చినది. ఇప్పుడు ఉడక మనం ఎదుర్కొంటున్నాము, తుఫాన్ ఎదుర్కొంటున్నాం అంటున్నాం తప్ప, కరువు వచ్చినప్పుడు కరువును ఎదుర్కొంటున్నాం అని అన్న తప్ప, అంటే ఎదుర్కోవడంలో ఎదుర్కొంటున్నాం అనే దానికి అర్థం రైతులకైతే అర్థం కాలే. ఎందుకంటే వాళ్ళు కేవలం ప్రతిసారికి సానుభూతి అయితే చూస్తున్నారు తప్ప ఏది అధికారుల నుంచి కానీ నాయకుల నుంచి కానీ వాళ్ళకు సహాయం ఎంతవరకు అందుతుంది అనేది ప్రశ్నార్థకంగానే ఉంది. ఇప్పుడు కరువు రాకుండా ఉండడానికి మనం యజ్ఞయాగాదులని మన పూర్వీకులు పెట్టినారు. కానీ అది దానిపైన నిజంగా వర్షాలు వస్తున్నాయా లేదా అని మాత్రం దానిపైన ఎక్కడ రీసెర్చ్ ఒక యూనివర్సిటీ కానీ లేదంటే అధికారులు దానిపైన స్టడీ చేస్తాము అనేది ఎక్కడ ఇంతవరకు లేదు. అది వాస్తవం అనేది అంటే సైన్స్ ప్రకారం ఇది నిజము అనేది ఎక్కడ ధైర్యంగా చెప్పగలిగే వ్యవస్థ లేదు మనకు అధికారికంగా. కాబట్టి ఎవరికి వాళ్ళు యజ్ఞాలు చేసుకుంటున్నారు వర్షం లేక కరువు వచ్చినప్పుడు, అది ఒక మూఢనమ్మకంగానే ఉండిపోయింది. దానికి ఏ యూనివర్సిటీ ముందుకు రావడం లేదు దాన్ని రీసెర్చ్ చేసి ఇది నిజము అని చెప్పడానికి. అది మూఢనమ్మకంగానే పోతుంది. ఇంకా మనం తుఫాను ఆపడానికి గుడక మేము 2021లో విశాఖపట్నంలో పెను తుఫాను 5 మంది ఐఏఎస్ ఆఫీసర్లను 5 మంది కంట్రోల్ రూములు పెట్టి పెను తుఫాను విశాఖపట్నం దగ్గరనే తీరం దాటుతుందంటే నాబార్డు చైర్మన్ ఒక కార్యక్రమానికి అటెండ్ అవుతాడు మా ఆర్గానిక్ అంటే అట్లాంటి పరిస్థితుల్లో తీరం దాటిన తుఫాన్ను మేము మళ్ళీ రివర్స్ 50 కిలోమీటర్లు దాటి వచ్చిన తర్వాత మళ్ళీ రివర్స్ పంపించినది మొత్తం అన్ని వ్యవస్థలు ఆడున్న వ్యవస్థలన్నీ అగ్రికల్చర్ సైంటిస్టుల కాంచి అన్ని వ్యవస్థలు చూసినప్పటికి గుడక చూసి మళ్ళీ అక్కడ కనీసం ఎటువంటి నష్టం, కనీసం అంటే 1 సెంటీమీటర్ వర్షం కూడా పడినంతగా మనం ఆ తుఫాను కంట్రోల్ చేయగలిగినాం. అది ముందుకు వచ్చిందా? దాన్ని ముందుకు తీసుకోవడం లేదు ఏ సైంటిస్టులు కానీ ఏ అధికారులు కూడా. దాన్ని అదే విషయాన్ని మళ్ళీ తిరిగి విజయవాడలో ఒక మీటింగ్లో మా బీకేఎస్ కుమారస్వామి గారని కన్వీనరు, ఆయన 5 మంది ఐఏఎస్ ఆఫీసర్లు, అగ్రికల్చర్ కమిషనరు, హార్టికల్చర్ కమిషనరు, మిగతా అందరూ ఉన్న సమక్షంలో ఆ మీటింగ్లో ఆయన 15 నిమిషాలు దీని గురించి చెప్పినాడు. ఏది ఎట్లాంటి తుఫాను ఆపగలగకపోతే ఆ సమయంలో ఎంత ఇబ్బంది పడిందో అలాంటిది ఒక రైతుగా ఉన్న రమణారెడ్డి దాన్ని ఆపగలిగినాడు అని చెప్పి ఆయన 15 నిమిషాలు దీని గురించి చెప్పినాడు. మరి ఏమన్నా ఇప్పుడు ఈ అవకాశం వచ్చినప్పుడు బాగా రైతులకు కనీసం అంటే దీంట్లో ఒక 10% రైతులకు కూడా ఉపయోగం లేదు ఈ తుఫాను వలన. అలాంటి పరిస్థితుల్లో అంటే అల్పపీడనాలు తుఫాన్లు వస్తేనే వర్షాలు వస్తాయి, వర్షాలు వస్తేనే రైతులకు లాభం. కానీ అది కూడా కొన్నిసార్లు మాత్రమే. ఈ అక్టోబర్లో వచ్చే తుఫాన్ల వలన, అక్టోబర్ నవంబర్లో వచ్చే తుఫాన్ల వలన రైతులకు నష్టమే తప్ప లాభం ఉండదు. అప్పటికే వర్షాలు పడి ఉంటాయి, పంట కోత దశకు వచ్చి ఉంటుంది. కాబట్టి ఇలాంటి టైంలో కూడా దాన్ని ఆలోచన చేయాలి కదా. మేము స్కేల్ ఫైనాన్స్ మీటింగ్లో గత 3 నెలల క్రితం జరిగిన అప్పుడు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. సార్, ఇప్పుడు దీని వలన మనం ఆపేయగలిగే ప్రయత్నం చేయడం వలన నష్టమైతే లేదు కదా. ఇప్పుడు అది అవుతుందా లేదనేది మీరందరూ అప్పుడు నిర్ధారణ చేయొచ్చు, అది దానివలన సక్సెస్ అయిందా లేదని. కానీ ఆ ప్రయత్నం చేయడం వల్ల అయితే నష్టం లేదు కదా, మరి ఎందుకు ముందుకు రావడం లేదు అని అడిగాను. అధికార జేడీ గారి సమక్షంలో అందరూ బ్యాంకర్స్ మీటింగ్లోనే అడిగారు. అంటే ఆ వ్యవస్థ ఉందని మాకు తెలియదు కదా అన్నాడు ఆయన. అంటే ఆపగలిగే ఒక వ్యవస్థ ఉంది, ఒక టెక్నాలజీ ఉంది అనేది మనకు తెలియదు కదా అన్నాడు. మరి అప్పుడు చెప్పాము, కింది 10 సంవత్సరాల నుంచి మొత్తం కడప జిల్లాలో ఉండే సైంటిస్టులు అందరికీ తెలుసు. అప్పుడు ఉండే ఏడీ రమణారెడ్డి గారి ద్వారా ఎప్పుడైతే శనగ పంట కోత దశకు వచ్చినప్పుడు నష్టం జరుగుతుందంటే, సార్ దీంట్లో ఒక్క రైతుకు కూడా ఉపయోగం లేనప్పుడు మనం ఎందుకు కానీ చేయకూడదని ఆ సైంటిస్టులు ఎవ్వరు ముందుకు అంటే అందరూ చెప్పేది ఏంటంటే మనకు హైకమాండ్ నుంచి రావాలా, హైకమాండ్ లేకుండా మనం ఏం చేయలేము అనేది.
సరే, మీరు ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేమేంటంటే ఒక వ్యవస్థ ఉండాలనేటప్పుడు, ఉండదనేటప్పుడు ఎందుకు ముందుకు రావడం లేదు అధికారులు కానీ, దీనిపైన రీసెర్చ్ అయినా చేయాలి కదా అంటున్నా. నమ్మలేదు, నమ్మకం లేనప్పుడు మనం చూస్తే కదా దానికి ఒక పద్ధతి ఉంది అనేటప్పుడు దాన్ని ఎవరు చెప్పాలి, ఎవరు ప్రూఫ్ చేయాలా?
సరే, ఒక సెకండ్.
మేము గతంలో పులివెందులలో కూడా మనం ఈ తుఫాను వలన మనకు వేల కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది. అంటే వ్యవసాయ రంగంలోనే కాదు, అన్ని రంగాల్లో కలిపి అన్ని వ్యవస్థలు దెబ్బతింటాయి దీనివలన. కాబట్టి దీనికి ఒక మార్గం, దీనికి ఆ తుఫాన్లు అత్యవసర పరిస్థితుల్లో ఆపేయగలిగే ఒక వ్యవస్థ ఉంది అని తెలిసినప్పుడు దానిపైన మనము పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది, దానిపైన ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని మేము ప్రభుత్వాన్ని దీనిపైన ప్రభుత్వం ముందుకు రావాలి, రైతులను కానీ రైతులను ఆదుకోవడానికి ముందుకు రావాల్సిన అవసరం ఎంతే ఉందని నేను మనవి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను.
తుఫాన్ ఆపేకైతే ఉంది, అది ఎలా ఆపాలి?
ఉంది వ్యవస్థ అయితే ఉంది, దానికి ఒక టెక్నాలజీ ఉంది. మేము వర్షం పడేదానికైతే మేము ఎంతైనా చెప్పగలుగుతాం, ఎట్లా చేయాలనేది, అగ్నిహోత్రం ద్వారా ఎట్లా చేస్తే ఎట్లా మేఘాలు తయారవుతాయి, ఎట్లా కాలుష్యం తగ్గుతుంది అనేది చెప్పగలుగుతాం. ఇది ఆపే వ్యవస్థలో సేమ్ ఒక ఏదైనా కానీ ఒక ఉందంటే కన్నా దానికి విరుగుడు ఖచ్చితంగా ఉండాలన్నమాట. కాబట్టి మేము చేసే క్రమంలోనే ఆ ఆపగలిగే వ్యవస్థను కూడా మేము డెవలప్ చేయగలిగినాం. కానీ అది ఎట్లా అనేది మాత్రం మేము అప్పుడు విశాఖలో కూడా అందరూ అడిగారు సైంటిస్టులు అందరూ, ఎట్లా చేస్తారంటే రేపు మీరు వచ్చి చూడాలి అంతేగాని ప్రత్యక్షంగా ఆ టెక్నాలజీ గురించి మాత్రం చెప్పమని చెప్పాము. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు ఆపగలిగితే, వర్షం అనేది జీవనాధారం, వర్షం అనేది జనాలకు జీవనాధారం. ఎవరు నా అవసరాల కోసం నేను ఆపగలగాలంటే కష్టం కాబట్టి ఆ టెక్నాలజీ అనేది ఎవరికి చెప్పం మేము, కానీ ఆపి మాత్రం చూపించగలుగుతాం మేము, తప్పకుండా చూపించగలుగుతాం.
చెప్పవదు, మీరు చేయగలరు.
అయితే ప్రభుత్వం ముందుకు రావాలి, ప్రభుత్వ సహకారం కావాలి, ప్రభుత్వం ముందుకు రావాలి.
దీనికి ప్రభుత్వ సహకారం కావాలి, అధికారులు గారు.
లేకపోతే కష్టం కదా మేము.
ఓకే.
అంటే మా వరకైతే మేము కొంతవరకు ఎప్పుడైతే మనకు వరదలు వస్తాయని పార్నపల్లి డ్యామ్ ప్రమాదంలో ఉన్నప్పుడు చేసినాం మేము సొంతంగా ఖర్చులు పెట్టి. పులివెందులలో గత 10 సంవత్సరాల క్రితం ఈ పులివెందుల సెంటర్లో పుల్లంగల కాడ కూడా పెట్టి చూపించామన్నమాట. జోరున వాన పడుతున్నా కానీ పెను తుఫాన్ అది కూడా కొన్ని మనము మిగతా వర్షం పడడానికి కొన్ని రోజులు ఆగచ్చు, కొన్ని నెలలు పట్టచ్చు ఆ సిస్టమ్ పనిచేయాలంటే కనుక. కానీ ఆపగలిగేది మాత్రం కొన్ని గంటల్లోనే, కొన్ని గంటల్లోనే పూర్తిగా ఇది తుఫాన్ నిర్వీర్యం చేయగలిగే కొన్ని గంటల్లో. కాబట్టి ఇది ఈజీగా అన్నమాట నమ్మగలిగే వ్యవస్థ ఇది. మిగతా నమ్మించాలంటే చాలా కష్టం. ఇది ఈజీ అన్నమాట ప్రక్రియ. కొన్ని గంటల్లోనే పూర్తిగా ఆపే కార్యక్రమం చేయొచ్చు. వర్షాలు రావడానికి మేమైతే ఈ మొత్తం దాదాపు 25 సంవత్సరాల నుంచి మేము ఏ విధంగా మేఘవందనం ద్వారా మొదలుకొని ఇప్పుడు అగ్నిహోత్రం ద్వారా ఏ విధంగా వర్షాలు కురిపించడానికి ప్రయత్నం చేస్తున్నామో, అదే ప్రయత్నంలో అదే సాధనంగా ఉపయోగించే మేము ఆపడానికి కూడా ప్రయత్నం చేస్తాము. అయితే విధానం మాత్రం దానికి ఆ టెక్నాలజీ అనేది మాత్రం మనం అది మంచిది కాదు.
చెప్పడం.
ఇది చెప్పడం వలన ఎవరికి వాళ్ళు ఉపయోగిస్తే అది మంచిది కాదు. కాబట్టి అది మేము మాత్రమే పరిశోధన చేసి చూపిస్తాం మేము.
దీనికి సహకారం అయితే ప్రభుత్వం కానీ అధికారులు కానీ మీకు స్పందించాలి.
దానికి ప్రభుత్వ సహకారం అధికారుల సహకారం వాళ్ళకి ఎన్ని వాళ్ళ దృష్టికి ఇప్పటికే చాలాసార్లు ఈ 10 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు తీసుకెళ్ళాము. కానీ ప్రభుత్వం నుంచి వాళ్ళకు రాంది వాళ్ళు ఏమి అధికారులు ఏమి చర్య వాళ్ళు ఏమి ముందుకు రాని పరిస్థితి. కాబట్టి అధికారులు కానీ ప్రభుత్వం కానీ ముందుకు రావాల్సిన అవసరం అంతే.